మెగా ఫ్యామిలీ అనేది కష్టాల్లో ఉంది. మెగా ఫ్యామిలీ అనే వాళ్ళకి హిట్ పడటం ఇంకా ఆషామాషి అయిన వ్యవహారం అయితే కాదు. అది ఈ హరిహర వీరమల్లుతోటి మరోసారి ప్రూవ్ అయింది. సారీ, హరిహర వీరమల్లు. ఎందుకంటే చిరంజీవి గారిని లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని లేకపోతే ఆ మెగా కుటుంబాన్ని ఒకప్పుడు భుజాన్ని వేసుకొని మోసింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ దుర్బుద్ధి, పవన్ కళ్యాణ్ గారు పోరాడితే స్ట్రైట్గా పోరాడుంటే ఇవన్నీ ఇష్యూస్ ఉండేవి కాదు. ఆయన అభిమానించే వ్యక్తులు నాకొద్దు, నాకు చంద్రబాబు నాయుడు గారే కావాలని చెప్పి నందమూరి కుటుంబానికి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్గా ఓట్ బ్యాంకు ప్లస్ వాళ్ళకి అభిమానగణం మొత్తం ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు. సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కూడా ఎక్కువ వాళ్ళే అభిమానించుకుంటారు. ఇక్కడ మెగా ఫ్యామిలీకి లేకపోతే చిరంజీవి గారికో లేకపోతే వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఎక్కువ అటాచ్డ్ అయి ఉంది ఫస్ట్ నుంచి కూడా. మాకు వీళ్ళంతా వద్దు, మాకు వాళ్ళే కావాలి, మాకు ఆ అభిమానులే కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అటు వెళ్ళటం ఎవరు అబ్జె అబ్జెక్ట్ చేయట్లా, ఆయన ఇష్టం వెళ్ళొచ్చు. కానీ బండబూతులు తిడుతూ లేనిపోని అలిగేషన్ చేస్తూ మనల్ని కించపరుస్తూ పూర్తి స్థాయిలో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటే మీకు దండం, మీ సినిమాలకు దండం, ఇన్ని రోజులు మిమ్మల్ని అభిమానించినందుకు మా చెప్పులు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం అనే స్టేజ్కి వీళ్ళందరూ వచ్చేసారు. ఈరోజు మెగా కుటుంబానికి హిట్టు పడతా హిట్టు పడాలి అంటే ఇంకా అది గొప్ప విషయంలాగా పడుతుందా అవుతుందా అనే స్టేజ్కి మాత్రం వాళ్ళు వచ్చారు. ఆచార్య తర్వాత రిపబ్లిక్ సినిమా కానీ, మట్కా కానీ, గేమ్ చేంజర్ కానీ, హరిహర హరిహర వీరమల్లు కానీ ఒకనొక స్టేజ్కి వచ్చేసరికి ఇక ఈ కుటుంబానికి హిట్లు పడతాయా అని చెప్పి నిర్మాతలు కూడా జంకే స్టేజ్ అయితే రాబోతుంది hundred percent. Y S R Congress party social media అంటే ఇప్పుడు మెగా కుటుంబం ఖచ్చితంగా భయపడాల్సిన స్టేజ్. సినిమా ఫంక్షన్లలో మీ పవన్ కళ్యాణ్ గారిని గొప్పగా పొగుడుకుంటే ఎవ్వరికి అబ్జెక్టబుల్ కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని పొగిడే కార్యక్రమం మధ్యలో మమ్మల్ని దూషించినా, మా నాయకుడిని ఎవరైనా ఏదైనా అన్నా ఇక్కడ తగ్గే ప్రసక్తే లేదు, ఇక్కడ తగ్గే ప్రసక్తే లేదు. మమ్మల్ని కించపరిచినా, మా నాయకుడిని కించపరిచినా, లేకపోతే మా పార్టీ జోలు వచ్చినా సినిమా ఫంక్షన్ల వేదికగా తగ్గే ప్రసక్తే లేదు. పొలిటికల్గా ఎవరిష్టం ఎన్ని కామెంట్లైనా చేయండి, దానికి ధీటైన సమాధానాలు చెప్తాం పొలిటికల్ వేదికల మీదే. సినిమా ఫంక్షన్లో సినిమా ప్రచార వేదికలు పెట్టుకొని మమ్మల్ని కించపరిచేలాగా మా నాయకుడిని తగ్గించే ప్రయత్నాలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ వీరమల్లు సినిమా మళ్ళీ రిపీట్ అయిపోద్ది. రేపు ఓజీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఎంత మాత్రం రిజల్ట్ ఇస్తుందో ఆయన ఆలోచించుకోవాలి. బహుశా ఆయన ఆలోచనలో మార్పు అయితే వచ్చిద్దేమో. ఎందుకంటే ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు టికెట్లు పెట్టిన ఒక్క షో వండర్. ఆ షో నుంచే మధ్యలో లేచి వచ్చారు. తర్వాత షో అది ఎంతవరకు నడిచిందో ఈరోజు మనం చూసాం.
ఈరోజు ఎక్కడ చూసినా నెగిటివ్ ఫీడ్బ్యాక్. కానీ మనం ఏదైతే Y S R Congress party social media మన నాయకుడిని టచ్ చేసినందుకు పూర్తి స్థాయిలో అందరూ తాటి మీదకి వచ్చి బాయ్కాట్ హరిహర వీరమల్లు. సినిమాని ఎవరిష్టం వాళ్ళు చూడొచ్చు, చూడకపోవచ్చు, కానీ స్వతహాగా మా నాయకుడిని అన్నారు అని చెప్పి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఏ ఒక్కరు కూడా సినిమా చూడటానికి ఇష్టపడరు. Because of Pawan Kalyan గారి బిహేవియర్. ఒకప్పుడు వీళ్ళే చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళ సినిమాల్ని మోసారు, అంతే స్థాయిలో ఫ్లెక్సీలు కట్టారు, అంతే స్థాయిలో నందమూరి అభిమానుల నుంచి తీవ్రమైన విధానం పోటీ పోటీగా ఏదైనా ఎదుర్కొన్నా ఎదుర్కొన్నారు. పొలిటికల్గా వచ్చేసరికి మీరు మాకు మద్దతు ఇవ్వకపోయినా బాధ లేదు, కానీ మమ్మల్ని దెబ్బ కొడుతూ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసుకుంటూ మా శత్రువులు, మా పొలిటికల్గా శత్రువుల్లో భావించే వాళ్ళ దగ్గర పోయి మమ్మల్ని కించపరిచారు. కాబట్టి పూర్తి స్థాయిలో మీ ప్రచార వేదికల్లో కూడా మమ్మల్ని తగ్గించే ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ రిజల్ట్ అనేది ఎప్పుడూ ఉంటుంది, మీకు ఎప్పుడూ ఉంటుంది. మీరు గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఇదిగో ఈ సినిమా మెగా కుటుంబం నుంచి వచ్చి అదిరిపోయింది, ఇటువంటి సినిమా ఇంకెప్పుడు రాదు అనేది ఒక్క సినిమా చూపించండి. ఒక్క సినిమా డిజాస్టర్ల మీద డిజాస్టర్లు కొడుతున్నారు. ఇటువంటి విషయాలు ఇంకా చెప్పాలంటే బాలకృష్ణ గారు అఖండా కొట్టారు, ఆయన చివరికి వీరసింహారెడ్డి అదేదో కొట్టాడు, ఈ మధ్య కూడా ఏదో డాకు మహారాజ్ అది పర్లేదు ఆయన వరకు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు ఆయన ఇట్ల మీద ఇట్లు కొడుతున్నారు. అల్లు అర్జున్ గారికి ఎంత నెగిటివ్ ప్రచారం చేశారు మీ జన సైనికులు, ఇది అయిపోయింది, చచ్చిపోయింది, చచ్చిపోయింది, చచ్చిపోయిందని ఎంత రిజల్ట్ కొట్టింది. మేము ఏ ఒక్క సినిమా పరిశ్రమలో వ్యక్తి వ్యక్తులకి వ్యతిరేకం కాదు. అంతిమంగా మా నాయకుడే మాకు ముఖ్యం. మా నాయకుడిని ఏదైనా అంటే మా సత్తా మరోసారి చూపిస్తాం. బాయ్కాట్ బాయ్కాట్ అనేది అంటే బాయ్కాట్ అంటే ఎవరు చూడకూడదని కాదు, మేమే చూడమని, మేమెవ్వరం చూడమని. బాయ్కాట్ అంటే ఎవరో చూడాలి ఎవరో చూడొద్దని కాదు, మా వ్యక్తిగత అభిప్రాయం, మేము ఈ సినిమాని చూడం అంతే. మా వాళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చేస్తారు. మా నాయకుడిని ఏదనంటే మీకు దండం, మీ ప్రచారకం ఒక దండం, మీ సినిమాకు ఒక దండం పెట్టేసి మేము పక్క వచ్చేస్తాం. ఇప్పుడు ఇండస్ట్రీలో అతిపెద్ద చర్చ ఆ మధ్య గ్యాంగ్ లీడర్, ఆ గేమ్ చేంజర్ లైలా అంతలా దెబ్బ తగిలినా కూడా మళ్ళీ ఈ సినిమాకి ఇదే సినిమా వేదికల మీద ఇదే పొలిటికల్ స్ట్రాటజీ లాగా పొలిటికల్ వేదికల్లా మలిచి కించపరిచే మాటలు మారిస్తే మళ్ళీ ఇదే రిజల్ట్. ఈరోజు నష్టపోయిన పవన్ కళ్యాణ్ గారు కాదు, ఏఎం రత్నం గారు, ఏఎం రత్నం గారు, ఏఎం రత్నం గారు నష్టపోయాడనే బాధ ఇప్పటికి మమ్మల్ని బాధ పెడుతున్నాను. Because ఎందుకంటే ఒక వ్యక్తి నష్టపోవాలని ఎవరు కో కోరుకోకూడదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన కోసం నిలబడి నేను ప్రచారం చేస్తాను, నేను ప్రమోషన్ కార్యక్రమాలు చేస్తాను, రెండు మూడు రోజులు నేను చేసిన కార్యక్రమాలంతా పొలిటికల్ వేదికలకు మలచకుండా ఉంటే ఈరోజు ఆయన నిలబడేవాడు, ఈరోజు ఆయన నిలబడేవాడు. కేవలం ఇది పవన్ కళ్యాణ్ గారి ఫెయిల్యూర్. సినిమా ఆయనే ఫెయిల్యూర్ చేశాడు, సినిమా ప్రచారం ఆయనే ఫెయిల్యూర్ చేశాడు. అసలు ఆయన ప్రచారానికి రాకుండా పూర్తి స్థాయిలో అట్టే వదిలేసి ఉంటే కనీసం సగం మంది అన్నా ఎంతో మంది అన్నా చూసేవాళ్ళు, ఆ పోనీలే ఏముందిలే అని. ఈరోజు ఇష్టం ఉండి చూడాలనుకున్న వాళ్ళు కూడా చూడకుండా చేసేసారు. అంతిమంగా నష్టపోయారు. ఇది భారీగా సినిమా వేదికల పైన మరొకసారి పొలిటికల్ కామెంట్స్ చేయటం తప్పు అని ప్రూవ్ అయింది. ఇంకొకసారి ఎవరైనా పొలిటికల్ వేదికల మీద మేము ఆ సినిమా వేదికల మీద పొలిటికల్ కామెంట్స్ చేస్తామనే వాళ్ళకి వీరమల్లు కూడా మరో ఉదాహరణగా అయితే నిలిచింది, నిలిచిపోబోతుంది.